ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు ఏలూరులో మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఆర్టీసీ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నట్లు, మౌలిక సదుపాయాలను మెరుగుపరిచినట్లు తెలిపారు. రాష్ట్ర స్త్రీ శక్తి పథకం, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం విజయవంతంగా నడుస్తుందని, రోజుకు ఏడు ఎనిమిది లక్షల మంది మహిళలు దీనిని వినియోగిస్తున్నారని తెలిపారు. వైజాగ్ విజయవాడ రూట్లో ప్రయాణికుల ఇబ్బందులు నివారించేందుకు ప్రతి బస్సు ఏలూరు కొత్త బస్టాండ్ ద్వారా ప్రయాణిస్తుందని తెలిపారు. నూతన ఎలక్ట్రానిక్ బస్సులు రాబోతున్నాయని, భవిష్యత్తులో మరిన్ని సౌకర్యాలను కల్పించనున్నారని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి నమస్కారం. మరి ఏపీఎస్ఆర్టీసీ విజయవాడ జోన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న సంవత్సరం పూర్తయిన సందర్భంగా కూటమి ప్రభుత్వానికి, మా అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, మనోహర్ గారికి, లోకేష్ గారికి అందరికి కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ సంవత్సర కాలంలో అనేక రూట్లకి, కొత్త రూట్లకి బస్సులు ప్రొవైడ్ చేయటం, అదేవిధంగా ప్రభుత్వం ఎంతో దీనిగా తీసుకున్నటువంటి మరి స్త్రీశక్తి బస్సు కార్యక్రమాన్ని ఏదైతే ఫ్రీ జర్నీ కార్యక్రమం ఉందో మహిళలకు ఉచిత సౌకర్యం, మరి దాన్ని కూడా విజయవంతంగా ఈరోజు నడుస్తూ ఉంది. జోన్లో దాదాపు డైలీ ప్రతిరోజు ఏడెనిమిది లక్షల మంది మహిళలు ప్రయాణం చేస్తూ ఉన్నారు ఉచితంగా. అదేవిధంగా ఏలూరులో ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే ఏలూరు కొత్త బస్ స్టాండ్కి రాకుండా బస్సులు హైవే నుంచి వెళ్ళిపోవటం, ప్రజలందరూ కూడా చాలామంది ప్రయాణికులు ఆశ్రమం దగ్గర బైపాస్లో తిరిగి దిగి వెళ్ళవలసి వచ్చిన పరిస్థితి వస్తుంది. ఏలూరు రావడానికి సౌకర్యం లేకుండా పోయింది. ఈ సమస్యను అనేక మంది చాలామంది ప్రతినిధులు, ప్రజలు కూడా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. మొన్న ఐదో తారీఖు మీటింగ్లో దాన్ని చర్చించి ప్రతి ఒక్క బస్సు కూడా ఏలూరుకి పైకి వెళ్ళేటువంటి ఏలూరు ఏలూరు మీదకి వెళ్ళేటువంటి ప్రతి ఒక్క బస్సు కూడా ఏలూరు కొత్త బస్ స్టాండ్కి రావాలని చెప్పేసి ఒక సర్క్యులర్ కూడా జా జారీ చేయడం జరిగింది. ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి నమస్కారం.